కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతుల ఇబ్బందులను పట్టించుకుని తక్షణమే పరిష్కరించాలన్నారు.
బీజేపీ కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ కలెక్టరేట్ ముందు రైతు సత్యాగ్రహ దీక్షలను చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ రైతులందరికీ రెండు లక్షల లోపు ఉన్న రుణాలను మాఫీ చేయాలని, ప్రతి రైతుకు రైతు భరోసాను ఇవ్వాలని డిమాండ్ చేశారు. దొడ్డు, సన్న రకాలు అనే తేడా లేకుండా వరిధాన్యం మొత్తానికి బోనస్ ఇవ్వాలని, మొక్కజొన్నకు మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. పద్నాలుగు పంటలకు మద్దతు ధర ఇస్తామని మోసం చేశారని, ఈ స్థాయిలో మోసపు మాటలను ఎవరూ చెప్పలేదని విమర్శించారు. రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేయాలని, ఫసల్ బీమా పథకాన్ని అమలు చేస్తే రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా తగిన పరిహారం అందుతుందని అన్నారు. తక్షణమే ధాన్యం కొనుగోలు కేంద్రాలను, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులు నష్టపోకుండా తక్షణమే వాటిని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వాన్ని మేల్కొల్పడానికే ఈ కార్యక్రమం చేపట్టామని, ప్రభుత్వం మేల్కోకపోతే రానున్న రోజుల్లో రైతు ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, బీజేపీ సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు చల్లా శ్రీలతారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు అశోక్ గౌడ్, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, బీజేపీ నాయకులు పల్లెబోయిన శ్యాంసుందర్, శ్రీదేవిరెడ్డి, పిల్లి రామరాజు యాదవ్, చింతముత్యాలరావు, బీపంగి జగ్జీవన్, ఏమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, రావెళ్ల కాశమ్మ, నేవర్సు నీరజ, తార తదితరులు పాల్గొన్నారు.
వెంటనే రైతులకు రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రైతుల యొక్క రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే.
రైతు సత్యాగ్రహం పేరుతోని భారతీయ జనతా పార్టీ రైతు సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈ సత్యాగ్రహాన్ని నిర్వహిస్తున్నాం. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిదే. ఇప్పటికైనా మీరు మేల్కొని మీరు ఇచ్చిన యొక్క హామీలను నెరవేర్చాలని, రైతు కష్టాలను పట్టించుకోవాలని, రైతు గోడును వినాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏదైతే మరి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారో అది అన్ని అందరూ రైతులకు చేయాలి. ఏదైతే రైతులందరికీ కూడా మరి రైతు భరోసా నిధులు ప్రతి రైతుకి ఇస్తామన్నారో అది వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి దొడ్డు సన్న వడ్లనే తేడా లేకుండా రైతు పండించిన ప్రతి వడ్లకు కూడా బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మొక్కజొన్నలకు కూడా పద్నాలుగు పంటలకు బోనస్ ఇస్తానని చెప్పినావు, ఏమైందని అడుగుతున్నాం. ఇంతటి మాయ మాటలు, మోసపు మాటలు ఎవరన్నా మాట్లాడినలా? పద్నాలుగు పంటల్లో ఒక్క పంటకు కూడా పూర్తిగా ఇవ్వకపోతే నీది ఏం ప్రభుత్వం అంటున్నా. నువ్వు రైతును మోసం చేసే ప్రభుత్వం కాదా?
అదేవిధంగా మరి ఏదైతే రైతులకు ఇచ్చిన యొక్క ప- ఫసల్ బీమా యోజన విషయంలో కానీ రైతు బీమా యోజనను కానీ వెంటనే అమలు పరచాలని, దేశవ్యాప్త ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనతోని ఈ కష్టాలు వచ్చినా, కరువు వచ్చినా, వరదలు వచ్చినా ఇవాళ ఆదుకుంటూ ఉంటే ఇక్కడ ఎందుకు ఈ విధమైన యొక్క పరిస్థితి వచ్చిందని చెప్పి నేను ఇవాళ అడుగుతున్నాను ఈ ప్రభుత్వం.
మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలి. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. పదిహేను వేల రూపాయల చొప్పున మీరందరూ కూడా రైతాంగానికి రైతు భరోసా అందించాలి. ఐదు వందల రూపాయల చొప్పున పూర్తిగా కూడా రైతుల ప్రతి క్వింటాలకు అన్ని రకాల ధాన్యానికి పూర్తిగా కూడా మీరు మరి బోనస్ ఇవ్వాలి. వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి. మీ యొక్క నిర్వాహకం కారణంగా లో వోల్టేజ్ సమస్య వలన, లో ఓవర్లోడ్ వలన పూర్తిగా కూడా కరెంటు మోటార్లు ఎండిపోయినాయి. పచ్చని పైర్లు, చేతికొచ్చే పైర్లు కళ్ళ ముందునే పూర్తిగా కూడా పూర్తి ఎండిపోతుంటే రైతులు కన్నీటి పరివర్తన అవుతుంటే ఈ ప్రభుత్వం రైతుల కన్నీరు దూర్చే పరిస్థితి లేదు.
మరి మీరు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా మీరు నెరవేర్చాలి, లేదంటే మీరు బేషరతుగా రాజీనామా చేయాలని చెప్పి మేము ఈ యొక్క స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, అదేవిధంగా ఒక దొంగల ముఠ కాంగ్రెస్ ఎమ్మెల్యేని ఎవరైతే ఉన్నారో మరి నల్గొండ జిల్లాలో ఇంత పెద్ద సంఖ్యలో మరి మీకు ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక మ్యాండేట్ ఇచ్చి ఇంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిపిస్తే అవి సరిపోవని చెప్పి మళ్ళీ మీరు ఎమ్మెల్సీలు ఎన్నో రాజకీయ ఉద్యోగాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా నాయకులకు ఇస్తా ఉన్నది. కానీ ఎవరికి కూడా మరి నల్గొండ జిల్లా రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు. ఎవరు ఎక్కడ కూడా ఎవరిని పరిశీలించరు, రైతుల పక్షాన ఆలోచన చేయరు, వారు మాట్లాడరు. కేవలం ఇఫ్తారు విందులు. మరి ఈరోజు నల్గొండ జిల్లాలో మరి పలానా మతస్థులకి మరి పెద్ద సంఖ్యలో మరి మొన్న ముప్పై తొమ్మిది లక్షలు మరి వాళ్ళకి ఇఫ్తారు విందులకు సంబంధించినటువంటి మరి ఒక పెద్ద నిధులు తెచ్చుకున్నారు. కానీ